Hi friends, welcome back to our channel Amma Chethi Kammani Vanta. ఇవాళ రెసిపీ వచ్చేసి కొత్త ఆవకాయ పచ్చడి. ఆంధ్ర ఆవకాయ అంటేనే అందరికీ ఇష్టం. ఇష్టం లేని వారంటూ ఎవరు ఉండరు. ముక్క మెత్తబడకుండా, టేస్ట్ అండ్ కలర్ చేంజ్ అవ్వకుండా సంవత్సరం పాటు నిల్వ ఉండే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మామిడికాయలను తీసుకుని వాళ్ళ చేతని శుభ్రంగా కడిగించి కట్ చేయించాము. మనం కావాలంటే ఇంటి దగ్గర నుండి వాటర్ని తీసుకుని వెళ్ళి శుభ్రంగా కడిగించి కట్ చేయించవచ్చు. మేమైతే వాటర్ని తీసుకుని వెళ్ళాము, కానీ మాదే ఫస్ట్ బోని అవ్వడంతో వాళ్ళ దగ్గర ఉన్న వాటర్తో కడిగించేసాము. మేము తీసుకువెళ్ళిన క్లాత్తో తడి లేకుండా శుభ్రంగా తుడిపించి ముక్కలుగా కట్ చేయించాము. మనకు నచ్చిన సైజులో వాళ్ళు కట్ చేస్తారు. మేమైతే కాస్త పెద్ద సైజులో ఉండే విధంగా కట్ చేయించాము. మనము ముక్కల్ని చిన్న సైజులో ఉండే విధంగా కట్ చేయించాము అనుకోండి, జీడి ఆవకాయ తిన్నట్లు అనిపిస్తుంది. అందుకే ముక్కలను పెద్ద సైజులో ఉండే విధంగా కట్ చేసినట్లయితే బాగుంటుంది. కట్ చేసిన తర్వాత ముక్కలను శుభ్రంగా తుడిచి వాటిపై ఉండే పొరను తీసేసి వాటిని పలుచగా ఫ్యాన్ దగ్గర ఆరబెట్టినట్లయితే సరిపోతుంది. ఈ విధంగా ఆరబెట్టిన తర్వాత వీటిని ఒక తవ్వతో కానీ గిన్నెతో కానీ కొలుచుకోవాలి. మేము ఎప్పుడు ఆవకాయ పచ్చడి పెట్టినా తవ్వతో కానీ కొంచెంతో కానీ కొలుస్తాము. మీకు అర్థమయ్యే విధంగా గిన్నెతో కొలిచి చూపిస్తున్నాను. మీకు కొలతలు తెలియడం కోసం లోటాతో కొలిచి చూపిస్తున్నాను. నాలుగు లోటాల ముక్కలను తీసుకున్నాను. మేము తీసుకున్న మామిడికాయలు వచ్చేసి నలభై కాయలను తీసుకున్నాము. మాకు రెండు కొంచాల ముక్కలు అయ్యాయి. కొన్నింటిని బెల్లం ఆవకాయగాను మరికొన్నింటిని మామూలు ఆవకాయగాను పెడతాము. మనము ఏ గిన్నెతో అయితే మామిడికాయ ముక్కలను కొలిచామో అదే గిన్నెతో నిండుగా కారాన్ని తీసుకోవాలి. కారాన్ని ఏ విధంగా తీసుకున్నామో ఆవు పిండిని కూడా అదే విధంగా తీసుకోవాలి. అదే గిన్నెతో సాల్ట్ను సగం తీసుకోవాలి. అంటే నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవుపిండి, అదే గిన్నెలో సగం వరకు సాల్ట్ను తీసుకోవాలి. పావు కప్పు మెంతులు, రెండు గుప్పెళ్ళు వెల్లుల్లి పొట్టు తీసినవి వేసుకోవాలి. పచ్చడిని ప్రిపేర్ చేసేటప్పుడే ముందుగానే ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, ఉప్పు వీటినన్నింటినీ ఎండలో ఉంచాలి. ఆవుపిండి, కారం, సాల్టు ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను పచ్చళ్ళలో పసుపు వేయడం లేదు, ఎందుకంటే మేము కారం మిల్లులో పట్టించేటప్పుడు కొన్ని పసుపు కొమ్ముల్ని వేసి పట్టిస్తాము. అందుచేత కారంలో పసుపు ఉంటుంది కాబట్టి పసుపు సెపరేట్గా వేయడం లేదు. ఆవుపిండి, కారం, సాల్టు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం ఏ గిన్నెతో అయితే ముక్కల్ని కొలిచామో అదే గిన్నెతో ఆయిల్ను తీసుకోవాలి.
ఆయిల్ను ఆవు పిండిలో కొద్దిగా వేసిన తర్వాత ముక్కలను కూడా వేస్తూ కలుపుకోవాలి. మిగతా ఆయిల్ను కూడా వేసి ముక్కలన్నిటికీ పట్టించే విధంగా కలుపుకోవాలి. సాల్ట్ కాస్త తక్కువగానే వేసుకోవాలి. ఇప్పుడు వేస్తే ముక్కలకు ఉప్పు పట్టి ఉప్పగా ఉంటాయి. అందుకని మూడో రోజు పచ్చడిని కలిపేటప్పుడు సాల్ట్ చూసి వేస్తే సరిపోతుంది. ఆవకాయ పచ్చడిలో కారం, ఉప్పు, నూనె సమానంగా ఉంటేనే పచ్చడి ఎన్ని సంవత్సరాలైనా బాగుంటుంది. పచ్చడిలో ఉప్పు తక్కువ అయింది అనుకోండి, మామిడికాయ ముక్క త్వరగా మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక జాడీలో కానీ, ఒక డబ్బాలో కానీ, ఒక సీసాలో కానీ కాస్త ఆయిల్ని వేసి పచ్చడిని కూడా వేసి మూత పెట్టి ఒక చోట అలానే ఉంచేసేయండి. పచ్చడిని మైలుగాలులు కానీ తుడిచేటప్పుడు చీపురుని కానీ తగలకుండా చూడాలి. మూడు రోజుల తర్వాత పచ్చడిని మూత తీసి చూద్దాం. చూడండి, నూనె అంతా పైకి సెపరేట్ అయింది. పచ్చడిని జాడీలో నుండి వాడుకోవడానికి తీసేటప్పుడు మనం కూడా చూసి శుభ్రంగా ఉండాలి. ఈ పచ్చడిని ఒక పళ్ళెంలోకి వేసి కారం, ఉప్పు, నూనె ఏది తక్కువ అనిపిస్తే దాన్ని కలుపుకోవచ్చు. పచ్చడిలో నూనె పైకి తేరుతూ ఉండాలి. మన నీడ పచ్చడి నూనెలో కనబడుతూ ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే పచ్చడి పాడవకుండా ఉంటుంది. పచ్చడిని జాడీలో పెట్టిన తర్వాత పాడవకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి బ్రేక్ఫాస్ట్లోకైనా రైస్లోకైనా కావాలి అనుకున్నప్పుడు కంగారు కంగారుగా తడి చేతులతోనూ తడి స్పూన్లతోనూ తీసేయకుండా మనకి ఒక వారం రోజుల పాటు సరిపడగా ఒక బౌల్లోకి తీసుకుని ఉంచినట్లయితే హడావుడిగా తీసే పని ఉండదు. ఫస్ట్లో కొంచెం సాల్ట్ తక్కువగానే వేసాను. ఇప్పుడు ఒక పావు కప్పు సాల్ట్ని వేస్తున్నాను. అంతేనండి, కొత్త ఆవకాయ పచ్చడి రెడీ. ఈ విధంగా రెడీ అయిన పచ్చడిని జాడీలోకి కానీ గాజు సీసాలోకి కానీ స్టోర్ చేసుకోవాలి. పచ్చడి మూడు రోజులకే కాస్త మగ్గింది. ఇంకొక రెండు రోజులకైతే పూర్తిగా మగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.